చిన్న శ్లోకం చెప్పుకొని దీపారాధన వెలిగించిన తర్వాత శ్లోకం చెప్పుకొని ఒక పుష్పాన్ని దీపారాధన మూల అంటే కింద ఏదైతే ఉంటుందో మూలం ప్రారంభంలో అక్కడ పెట్టండి, రెండు నక్షత్రాలు వేయండి. ఆ దీపారాధన శ్లోకం కూడా శుభం కరోతి కళ్యాణం, శుభం కరోతి కళ్యాణం, శుభాన్ని కలుగు చెయ్యి, కరము కరోతి అంటే చెయ్యమని. ఏంటి కళ్యాణం? కళ్యాణం అంటే పెళ్ళి కాదు, అన్ని శుభకార్యాలు ఏవైనా సరే. ఆరోగ్యం ధన సంపద, ఏమేం కావాలి? ఆరోగ్యం కావాలి, ధనం కావాలి, సంపద కావాలి. శత్రుబుద్ధి వినాశాయ, నరఘోషలు ఉండేటువంటి వాళ్ళకి కానివ్వండి, శత్రువులు ఉండేటువంటి వాళ్ళకి కానివ్వండి, ఈ శ్లోకం చాలా చక్కగా పనిచేస్తూ ఉంటుంది. మనం బాగుంటే పక్కవాడు ఏడుస్తూ ఉంటాడు కదా, మనం పక్కవాడిని చూసి మనం ఏడము, పక్కవాడు మాత్రం మనం చూసి ఏడుస్తూ ఉంటాడు. అందుకనే శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. ఒక్క దీపారాధన చేసేటువంటి నమస్కారంలో ఒక్క శ్లోకంలో ఎంత పరమార్థం ఉందో చూడండి. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమో నమః అనేటువంటి శ్లోకాన్ని చదువుకుంటే సర్వం జయం కలగడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి దీపారాధన చేసిన తరువాత ఒక చిన్న పుష్పాన్ని శ్లోకాన్ని చెప్పుకొని పుష్పాన్ని దీపం మూలను పెట్టి నమస్కారం చేసుకొని తదుపరి పూజా కార్యక్రమం చేసుకోవడం. ఆ తరువాత పూజ చేసిన తర్వాత చాలామంది కూడాను అదంటుకుంది ఇదంటుకుందని కాళ్ళు చేతులు కడుక్కోవడం చేస్తూ ఉంటారు. తప్పు. దేవుడికి పూజ చేస్తే పుణ్యం వస్తుంది, కాళ్ళకే వస్తుంది పుణ్యం. ఇప్పుడు కూడా చూడండి, ఏదైనా పీఠాధిపతులు, మఠాధిపతులు, సన్యాసులు, స్వామీజీలు పాదాలు ముట్టుకోనివ్వరు. ఎందుకు? చేసిన పుణ్యం బొటన వేళ్లలోకి వస్తుంది, చేసిన పాపం శిరస్సులోకి వెళ్తుంది.